హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను ఇంటిల్లిపాదికి బలవర్ధకమైనటువంటి ఒక స్నాక్ ఐటెంని చూపించబోతున్నాను. ఈ సమ్మర్లోని అందరూ కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి ఈ హాలిడేస్లో ప్రయాణాలకి తీసుకువెళ్ళాలనుకున్నా లేదా ఇంట్లో అందరూ కూడా తినాలనుకున్నా సరే నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, బెల్లము, ఇలాచి, మినపగుళ్ళు వీటన్నిటితో తయారు చేసినటువంటి ఒక మంచి స్నాక్ ఐటెం. పూర్వకాలం నుండి ఈ రోజు వరకు నెంబర్ 1 పొజిషన్లో ఉండే ఒకే ఒక snack recipe ఏంటి అంటే అది minapa sunnundalu అని ఖచ్చితంగా చెప్తాం. ఏంటండి ఇంత ఎగ్జైట్ అవుతున్నారు అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఎగ్జైట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఒక్కసారి చేసేసామనుకోండి నెల రోజుల వరకు నిలువ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తయారు చేసేద్దామా? ఈ మంచి రెసిపీని ఎంత చక్కగా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. Welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా మినపగుళ్ళను వేయించడానికి ఒక మంచి ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని అందులో 3 కప్పులు అంటే 3 పావుల మినపగుళ్ళు, ముప్పావు మినపగుళ్ళు అనమాట. ఇలా తీసుకొని చిన్న మంట మీద, చిన్న సెగ మీద అనమాట, చిన్న సెగ మీద నెమ్మదిగా వేయించుకోవాలి. ఎందుకు అంటే చిన్న సెగ మీద ఎర్రగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే ఈ మినప sunnundalu మంచి రుచి వస్తాయన్నమాట. ఇది సుమారుగా 8 నుండి 10 నిమిషాలు పడుతుందండి ఇలా వేయించడానికి. చిన్న మంట మీద వేయించుకోవాలి. మొదట 2 నిమిషాలు కొంచెం పెద్ద మంట మీద వేయించుకోవాలి, ఎందుకంటే ఇది వేడెక్కాలి కదా. తర్వాత సిమ్లో పెట్టేసి నెమ్మదిగా వేయించుకోవాలి. ఈ రకంగా ఒక 10 నిమిషాల పాటు వేయించిన తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకోవాలి. ఈ మినప సున్నుండలకి పట్టి ఉంచాలి అంటే ఈ కొంచెం ఈ బియ్యం వేయించి అందులో వేయాలన్నమాట. సో 10 నిమిషాల తర్వాత మనం ఓ 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసి ఇందులోని వేయించేసుకుందాము. ఇలా వేయించేసిన తర్వాత బాగా చల్లారబెట్టి అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. చాలా మెత్తనంటే మెత్తగా చేసుకోవాలి. ఈ రకంగా మెత్తని పౌడర్ అయిన తర్వాత మన పిండి జల్లెడ ఉంటుంది కదా ఇంట్లోని, ఆ పిండి జల్లెడతో శుభ్రంగా జల్లించుకోవాలి. ఒకవేళ మీరు మరపట్టించినట్లయితే ఆ మరపట్టించినటువంటి పిండి కూడా తీసుకొచ్చి జల్లించుకోవాలి. చూడండి, ఇలా జల్లించిన తర్వాత ఈ నూకలా వచ్చింది కదా, ఈ నూక అనేది నేను పక్కన పెట్టేస్తున్నాను.
ఇది వేస్ట్ చేయకుండా పారవేయకుండా మనం ఇడ్లీ పిండిలో కానీ దోశల పిండిలో కానీ ఇది కలుపుకుంటే చాలా బాగుంటుంది. అలా కలిపేయచ్చు. అదే మిక్సీ జార్లోని ఒక గ్లాసు పంచదార, ఒక 10 యాలకులు వేసి, యాలకులు ఉంటాయి కదా, యాలకుల పొడి ఉంటే వేయండి, లేదంటే యాలకులైనా సరే అందులో వేసేసి మనం ఈ పంచదారతో పాటు గ్రైండ్ చేసేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఈ పంచదార కూడా ఇందులోనే ఈ పిండిలో జల్లించేసుకోవాలి. పంచదార కూడా జల్లించేసుకున్న తర్వాత పంచదార, ఈ మినపప్పు పిండి ఉంది కదా, మినపపిండి, ఇది రెండు కూడా బాగా కలిపేసి ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లాన్ని తురుముకొని, లేదా బెల్లం పౌడర్ ఉంటుంది కదా, బెల్లం పొడి, ఆ పొడి అయినా సరే తీసుకుని వేసుకోవచ్చు. బెల్లం తురుము 2 గ్లాసులు వేయాలి. అంటే 3 కప్పుల మినపప్పుకి 3 కప్పుల బెల్లం కానీ పంచదార కానీ వేయచ్చు. 2 కలిపి వేస్తున్నాను, అంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట, అంతే, ఇంకేం లేదు. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మనం ఇందులోని అన్నీ వేసేసాం కదా. అదే ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ రెండు సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు వేగిన తర్వాత తీసేసి ఒక బౌల్లోకి అందులోనే మనం కిస్మిస్ కూడా వేయించేసుకొని ఇలాగా చూడండి, ఇంత బాగా పొంగిన తర్వాత కిస్మిస్ ఇందులోకి జీడిపప్పులోకి తీసుకోవాలి. సో ఇదే ప్యాన్లో మనం నెయ్యిని మరిగించుకుందాము. పావు కిలోకి పైన పడుతుంది, 300 గ్రాములు పడుతుంది నెయ్యి. ఈ నెయ్యి బాగా మరిగించాలి. సలసలా మరుగుతున్నటువంటి ఈ నెయ్యిని తీసుకెళ్ళి ఈ పిండిలో మధ్యలో గుంతలా చేసుకుని ఈ గుంతలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో మొత్తం అంతా కలపాలి. కలిపేసి కొంచెం కొంచెంగా తీసుకొని అన్నీ మొత్తం చేత్తో కొంచెం చల్లారిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ చల్లారనివ్వకండి, ఇది వేడివేడిగానే ఉండాలి. చూసారా, చెయ్యి వేస్తే చాలు గట్టిగా బాగా వేడిగా ఉందన్నమాట. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలాగా ఉండల్లా చేసుకోవాలి. లేకపోతే ఈ నెయ్యి కదా మనకి వెంట తొందరగా చల్లారిపోతే గడ్డ కట్టేస్తుంది. అప్పుడు మనకి ఉండ సరిగ్గా చుట్టడం కుదరదన్నమాట. కాబట్టి ఈ వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం చేతిలోకి తీసుకుంటూ ఈ రకంగా ఉండలు చుట్టేసుకొని మనం ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా కూడా. ఎక్కువసేపు మనం స్టవ్ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇటు నుంచి వచ్చి ఒక లడ్డు, అటు నుంచి వచ్చి ఒక లడ్డు తినేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Indu's Heavenly Home Recipes.